TDP జనసేనల పొత్తు దాదాపు ఖాయమవుతున్న వేళ ఆంధ్రప్రదేశ్ రాజకీయ వర్గాల్లో వస్తున్న ప్రశ్న ఏంటంటే, సాధారణంగా పొత్తులో పార్టీ నాయకత్వ స్థాయిలో జరుగుతుంది. కానీ రెండు పార్టీలు పొత్తు పెట్టుకున్నంత మాత్రాన ఆ పార్టీల అభిమానులు ఓట్లు వేస్తారా? మరీ ముఖ్యంగా ఈ రాజకీయ పార్టీల వెనకాల బలమైన సామాజిక వర్గాలు ఉన్నప్పుడు, ఆ సామాజిక వర్గాల మధ్య చరిత్రలో వైరుధ్యం ఉన్నప్పుడు ఇంకా ఓట్లు పడతాయా? అందరికీ తెలుసు, టీడీపీ ఓటర్లలో కీలకమైన భాగము కమ్మ ఓటర్లు. కమ్మ ఓటర్లలో గణనీయంగా తెలుగుదేశానికి అనుకూలం. అలాగే జనసేన సాధించే ఓట్లలో అన్ని కులాల వాళ్ళు ఉన్నప్పటికీ, తెలుగుదేశం వెనకాల అన్ని కులాల వాళ్ళు ఉన్నట్లే జనసేనకు వచ్చే ఓట్లలో కూడా అన్ని కులాల వాళ్ళే ఉంటాయి. కానీ కాపులు ముఖ్యంగా జనసేన వెనకాల ర్యాలీ అయ్యే అవకాశం ఉంది. కానీ ఆంధ్రప్రదేశ్ హిస్టరీ తీసుకుంటే కమ్మ కాపుల మధ్య చారిత్రకంగా ఉన్న వైరుధ్యం. సో ఇది పొలిటికల్గానేమో జనసేన టీడీపీ కలుస్తున్నాయి. ఆ రెండు పార్టీల వెనకాల ఉన్న సామాజిక వర్గాల మధ్య చారిత్రకంగా కాంట్రడిక్షన్ ఉంది. అలాంటప్పుడు ఓట్లు బదిలీ అవుతాయా? ఇది ఒక క్వశ్చన్. రెండవ ప్రశ్న ఏంటి అంటే, జనసేన టీడీపీల మధ్య కొన్ని నియోజకవర్గాల్లో జక్కంపేట ఇతర చోట్ల మనం చూసాం, కొంత వివాదం చెలరేగింది. రెండు పార్టీలకు చెందిన నాయకులు టికెట్లు మాయే అన్నారు. ఇటీవల చంద్రబాబు నాయుడు మండపేట, అరకు ప్రకటించడం, దాని పట్ల పవన్ కళ్యాణ్ అభ్యంతరము వ్యక్తం చేయడం, తాను కూడా రాజోలు రాజానగరం ప్రకటించడం, ఇవన్నీ కూడా చూశారు. సో ఈ పరిణామాల నేపథ్యంలో టీడీపీ జనసేన సీట్ల సర్దుబాటు సాఫీగా జరిగిన ఓట్ల బదిలీ అవుతుందా? ఎక్కడో ఒక చోట ఆ బాధ, ఆ ఆవేదన పార్టీ వర్గాల్లో ఉండి అది ఓట్ ట్రాన్స్ఫర్ ఇబ్బంది పడతాయా? ఈ రెండు ప్రశ్నలు మన ముందుకు వస్తున్నాయి. కానీ వివిధ సర్వేలను బట్టి చూస్తే వైసీపీ వ్యతిరేక భావన డామినేట్ చేయడం వల్ల టీడీపీ జనసేనల మధ్య సామాజిక రాజకీయ వైరుధ్యాలు ఉన్నప్పటికీ కూడా వైసీపీని ఓడించడం అనే రాజకీయ లక్ష్యం టీడీపీ జనసేనను ఎక్కువగా యునైట్ చేస్తున్నాయి. రెండు రాజకీయ పార్టీల మధ్య పొత్తున్నప్పుడు అనేక అంశాల్లో విభేదాలు ఉంటాయి. ఒకే పార్టీలోనే నాయకుల మధ్య విభేదాలు ఉంటాయి. అలాంటప్పుడు రెండు భిన్నమైన రాజకీయ పార్టీలు కలిసి పోటీ చేసినప్పుడు అనేక రకాల విభేదాలు అనివార్యమవుతాయి. అయితే ఒక డామినెంట్ పొలిటికల్ నరేటివ్ ఉన్నప్పుడు ఈ విభేదాలను మర్చిపోయి ప్రజలు, పార్టీలు కలుస్తాయి, ఈవెన్ ప్రజలే కలుస్తారు. మీరు గమనిస్తుండండి, బలమైన పొలిటికల్ వేవ్ ఉన్నప్పుడు కులాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా ప్రజలు ఓటేస్తుంటారు. బలమైన పొలిటికల్ వేవ్ లేనప్పుడే ఈ అనేక రకాల అస్తిత్వాలు ప్రభావితం చూపుతుంటాయి. అందువల్ల అల్టిమేట్గా ఒక బలమైన పొలిటికల్ నరేటివ్ టీడీపీని జనసేనను బైండ్ చేస్తున్నాయి. అది జనసేన మొదటి నుంచి పవన్ కళ్యాణ్ వైసీపీ వ్యతిరేక ఓటు చీలకూడదు అనేటువంటి ఆర్గ్యుమెంట్ పెడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ రాకూడదు అన్నది అటు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ బలంగా చెప్తున్న అంశం. tdp janasena శ్రేణుల్లో కూడా, కార్యకర్తలు కూడా తమలో ఎన్ని విభేదాలున్నా జగన్మోహన్ రెడ్డిని రానివ్వకూడదు అన్న ఒక బైండింగ్ పొలిటికల్ నరేటివ్ ఉండడం వల్ల ఓట్ల బదిలీ బాగా జరుగుతుంది. రెండవది ఏంటి అంటే, రెండు పార్టీలకు కూడా ఒకరి అవసరం మరొకటికి ఉంది. జనసేనకేమో గత ఎన్నికల అనుభవం ఉంది. పవన్ కళ్యాణ్ అనేక సార్లు చెప్పారు, గత ఎన్నికల సమయంలో ఒక్క సీటు మాత్రమే వచ్చింది, పవన్ కళ్యాణే ముఖ్యమంత్రి కావడం తర్వాత సంగతి, ఎమ్మెల్యే కాలేకపోయాడు. అలాంటప్పుడు జనసేన ఇప్పుడు విడిగా పోటీ చేసిన, బీజేపీతో కలిసి పోటీ చేసిన 2019 పరిస్థితుల్లో పెద్ద తేడా రాదు. అందువల్ల జనసేన ఈసారి అసెంబ్లీలో బలంగా ఎంటర్ కావాలి అనే లక్ష్యంతో పనిచేస్తుంది. జనసేనకు అసెంబ్లీలో మంచి రిప్రజెంటేషన్ ఉండాలి, పవన్ కళ్యాణ్ అసెంబ్లీలో ప్రవేశించాలి అంటే తెలుగుదేశం మద్దతు లేకుండా ఇది సాధ్యం కాదు. ఒకవేళ ఈసారి పవన్ కళ్యాణ్ విడిగా పోటీ చేసిన ఎమ్మెల్యేగా గెలిస్తే గెలవచ్చేమో, కానీ స్ట్రాంగ్ ప్రజెన్స్ ఇన్ అసెంబ్లీ అన్న జనసేన లక్ష్యం తెలుగుదేశం మద్దతు లేకుండా నెరవేరదు. అదే సమయంలో ఈసారి ఎన్నికల్లో గెలవడం టీడీపీ కూడా కీలకం. ఎందుకంటే సాధారణంగా రెండోసారి అధికార పార్టీ గెలుస్తూ ఉంటుంది. తెలంగాణలో కూడా రెండోసారి కేసీఆర్ సులభంగా గెలిచాడు, మూడోసారికి వచ్చే వరకు ఇబ్బంది వచ్చింది. అందువల్ల ఇప్పుడు టీడీపీకి ఉన్న ఛాలెంజ్ ఏంటంటే, ఈసారి గెలవకపోతే నెక్స్ట్ ఎలక్షన్ల వరకు 2029కి అప్పుడు చంద్రబాబు నాయుడు క్రియాశీలక నాయకత్వంలో ఉండగలడా ఆ వయసు రీత్యా అనే ప్రశ్న ముందుకు వస్తుంది. సో అప్పుడు బీజేపీ ఏం చేస్తుంది, టీడీపీని దెబ్బతీయడానికి జూనియర్ ఎన్టీఆర్ను ప్రయోగిస్తుందా? ఇలాంటి అనేక క్వశ్చన్లు ఉన్నాయి. రెండవసారి కూడా ఓడిపోతే పార్టీని నిలబెట్టి నడిపించడం ఒక సవాల్గా మారుతుంది. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో ఈసారి గెలవాలి అన్న లక్ష్యము చంద్రబాబు నాయుడుది. సో అందువల్ల ఈ రెండు పార్టీ, తెలుగుదేశం పార్టీ ఈసారి గెలవాలంటే జనసేన మద్దతు లేకుండా గెలిచే అవకాశం లేదు. క్షేత్రస్థాయి రాజకీయ పరిస్థితులు చూస్తే జనసేన టీడీపీ కలవకపోతే జగన్కు చాలా సులభంగా విజయం లభిస్తుంది.
అందువల్ల తెలుగుదేశం పార్టీ గెలవాలంటే జనసేన కావాలి, జనసేన బలమైన ప్రవేశం అసెంబ్లీలో ఉండాలి అంటే టీడీపీ మద్దతు కావాలి. రెండు పార్టీలకు పరస్పర అవసరాలు కూడా డిక్టేట్ చేయడం వల్ల ఓట్ల బదిలీ స్కోప్ ఉంటుంది. ఇక మూడవది ఏంటి అంటే పవన్ కళ్యాణ్ తీసుకున్న రాజకీయ వ్యూహం. సరిగ్గా తెలుగుదేశం పార్టీ ఇబ్బందుల్లో ఉన్న సమయంలో, చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయి ఉన్న సమయంలో రాజమండ్రి సెంట్రల్ జైలు సాక్షిగా పవన్ కళ్యాణ్ టీడీపీతో పొత్తు అనౌన్స్ చేశాడు. సో ఇది ఖచ్చితంగా తెలుగుదేశం జనసేన శ్రేణుల మధ్య ఒక మంచి స్నేహానికి ఇది బాటలు వేసింది. ముఖ్యంగా టీడీపీ శ్రేణుల్లో పవన్ కళ్యాణ్ పట్ల సానుకూలత పెంచింది. అందువల్ల ఈ మూడు కారణాల రీత్యా ఓట్ల బదిలీకి డోకా ఉండదు. బహుశా జనసేన నుంచి టీడీపీకి ఓట్ల బదిలీ అత్యధికంగా జరుగుతుంది. ఇంకేమైనా కాస్తంత డ్రాప్ అయితే టీడీపీ ఓటర్లు 90% కాకపోతే 80% అయ్యేది జనసేనకు. జనసేన ఓటర్లు అయితే అబౌ 90% ఓటేస్తారు టీడీపీ. కారణం చిన్న పార్టీ పెద్ద పార్టీ ఇదే కారణం. ఇప్పుడు 100 మంది ఓటర్లు ఆ కూటమికి ఉంటే 80 మంది టీడీపీ ఓటర్లు, 20 మంది జనసేన ఓటర్లు. 20 మంది 80 మందికి ఓటేయడం సులభం అవుతుంది, 80 మంది 20 మందికి ఓటేయడం కష్టమవుతుంది. అందువల్ల కాస్తంత డ్రాప్ ఉంటే టీడీపీ ఓటు ట్రాన్స్ఫర్లో కొంత డ్రాప్ ఉండే అవకాశం ఉంది. ఇక ఎక్కడైనా కమ్మ కాపు మధ్య కాంపిటీషన్ ఉన్న రోజు అక్కడ ఒక పార్టీ పోటీ చేసినప్పుడు ఆ పార్టీ అనుకూల సామాజిక వర్గం పెత్తనం చెలాయించే ప్రయత్నం చేస్తే అక్కడ ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. ఇలా ఒక్కొక్క నియోజకవర్గంలో ఏమైనా డిస్టర్బెన్స్ ఈ అలయన్స్లో ఉంటే ఉండవచ్చేమో, కానీ ఓవరాల్గా జనసేన టీడీపీల మధ్య ఓట్ల బదిలీ సాఫీగా జరుగుతుందనే నా అంచనా.